రాష్ట్రంలో రోజురోజుకి పెరిగిపోతున్న వంట నూనెల ధరలను అదుపు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయంటూ ఏపీ ఆయిల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు Gamini Subbarao అన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంతర్జాతీయంగా ఏర్పడిన పరిస్థితుల నేపథ్యంలో వంట నూనె ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వంట నూనె ధరలు తగ్గించేందుకు ప్రత్యేక కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినా అవి కేవలం ప్రచార ఆర్భాటంగా మాత్రమే ఉన్నాయంటూ రాష్ట్రంలో అవి ఇప్పుడు ఎక్కడా పనిచేయడం లేదన్నారు. ప్రస్తుత వంట నూనె ధరలను అదుపులోకి తీసుకురావాలంటూ ప్రభుత్వాలు ప్రయత్నం చేసినా అవి ఫలించే పరిస్థితి లేదన్నారు. వంట నూనె ధరల పెరుగుదల వెనుక వ్యాపార హస్తం ఉందనేది అవాస్తవమంటున్న గమిని సుబ్బారావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోజు రోజుకు కూడా వంట నూనె ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా వాటిని సర్దుబాటు చేసి చర్య చేస్తున్నప్పటికీ కూడా వ్యాపార వర్గాలు కూడా పూర్తిగా సహకరిస్తున్నాయి. అసలు వంట నూనె ధరల పెరగడానికి కారణాలు ఏంటి, ఎప్పుడు ఇవి అదుపులోకి వచ్చే అవకాశం ఉంది, రానున్న పండుగ సీజన్కి ఏంటి పరిస్థితి అనే అంశాలపై మనకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మర్చెంట్స్ సంబంధించి నాయకులు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ సుబ్బారావు గారు, అసలు ప్రధానంగా ఈ వంట నూనెలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, దీనికి కారణం ఏంటి సార్? అసలు ఎప్పుడు అదుపులోకి వస్తాయి?
వంట నూనెలు పెరుగుతానికి కారణం మన ఆంధ్రప్రదేశ్లో మరి పామాయిల్ ఎక్కువ మంది తెలియదు, ఎక్కంతా కూడా పామాయిలే. అలాంటిది మనకి పామాయిల్ పంట ఈ మధ్యకాలంలో మొత్తం అందరూ కూడా చెట్లు కొట్టే పరిస్థితుల్లోకి వచ్చేసింది రైతులు. దాని మీదట ఎందుచేతంటే గవర్నమెంటు 4000 రూపాయలు రేటు ఆయిల్ డబ్బా వచ్చిన రోజుని, అంటే 200 రూపాయలు 250 రూపాయలు ఫర్ కేజీ ఉన్న రోజుని గవర్నమెంట్ వెంటనే కలవ చేసుకుని మోడీ ప్రభుత్వం మనకి జీరో అంటే అసలు ఆ డ్యూటీ లేకుండా ఆయిల్ని చేస్తాం జరిగింది. ఆ జీరో ట్యాక్స్ అనేది ట్యాక్స్ కాదు, అది డ్యూటీ. అది డ్యూటీని తీస్తాం వల్ల, జీరో చేస్తాం వల్ల మార్కెట్లో పైకి 2000 రూపాయలు మార్కెట్ పడిపోయింది. కానీ 2000 రూపాయలు పడిపోతానికి పంట బాగా పండి అన్ని చోట్ల కూడా బాగుంటల్లో మార్కెట్ బాగా కిందకి 100 రూపాయలు లోపు మార్కెట్ వచ్చేసింది. దాని మీదట రైతులు వెళ్ళి బాగా కోరిన వల్ల 22% మళ్ళీ డ్యూటీ వేస్తాం గవర్నమెంట్ జరిగింది. అంటే 22% అంటే 200-300 రూపీస్ ఎక్స్ట్రా టిన్కి అయినట్టు 15 కేజీలకి, ప్యాకింగ్కి 30-40 రూపాయలు 50 రూపాయలు కేజీకి పెరిగినట్టు లెక్క. దాని మీద నిర్ణయం తీసుకుని వెంటనే గవర్నమెంట్ దీన్ని ఇలా ఇలా చేస్తాం జరిగింది. దానివల్ల పెరిగిన మార్కెట్ మీద ఒకేసారి పెరిగిన మార్కెట్ అది ఏం చేద్దంటే డ్యూటీ కట్టింది ఎంత స్టాక్ ఉండదో ఆ స్టాక్ బట్టికి ప్రజలందరూ కూడా వ్యాపారస్తులు కూడా పూర్తిగా గవర్నమెంట్కి సహకరించి అవి ఆ రేటుకే జీరో మీద కొన్న డ్యూటీ మీద కొన్నదానికి సహకరించి ఇచ్చారు. కానీ ఇక మీద మేము ఇవ్వలేము, మరి ఇంత డ్యూటీ మీద కష్టం కదా అనే ఉద్దేశంతో ఎవరికాళ్ళే భయపడుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మరి ఇవాళ రోజులో మరి ఇవాళ ఉన్న అక్కడ యుద్ధ వాతావరణం అవనివ్వండి, లేకపోతే అమెరికాలో డాలర్ రేటు పెరగనివ్వండి, లేకపోతే సింగపూర్ మలేషియాలో కావాలని వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆయిల్ని కూడా రేటు పెంచుతూ జరిగింది. అది పెంచుతూ మన డ్యూటీ పెరుగుతూ తర్వాత వినియోగదారులు పెరుగుతాం ఎన్ని ఒక్కసారి వచ్చేప్పటికి ఇవాళ మొత్తం మీద భారతదేశంలో జరిగే ఆయిల్ వ్యాపారస్తులు అందరూ కూడా రేటు గురించి పెట్టుబడి పెడతానికి కూడా ఎక్కువైపోతుంది. ఒక ట్యాంకు కొంటే ఇదివరకు 10 టన్నుల ట్యాంకు ఒక 10 లక్షలు అయిందనుకోండి, ఇవాళ 16 లక్షల రూపాయలు అవుతుంది. మరి దాని పెట్టుబడులు కూడా కావాలి ఎవరికి, వ్యాపారస్తులకి. అలాంటి పెట్టుబడులు పెట్టి వ్యాపారస్తులు ఇన్ని రకాలుగా బాధపడుతున్నాం. అయినా కూడా గవర్నమెంటు ఎన్ని కలవ చేసుకున్నా కూడా ఈ పండుగ కూడా కష్టంగానే నడుస్తుంది. గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు తీసుకుంటూ అన్నీ కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాలకు కూడా వ్యాపారస్తులు అందరూ తలయొగ్గున్నారు. కానీ ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో మరి ఈ పౌర సరఫరాల మంత్రి గారు మరి డిమాండ్ చేసి ఒక కేజీకి 10 రూపాయలు 15 రూపాయలు తగ్గించి అమ్మని అడిగారు. కేజీకి 15-10 రూపాయలు ఎవరు అమ్మగలరు? డీలర్ ఎవరు కూడా పెట్టుకుని అమ్మే స్థితిలో ఉన్న డీలర్స్ కాదు వీళ్ళంతాను. ఏ రోజుకు ఆ రోజు కొనుక్కుని అమ్మేవారు. మేము ఏం చెప్పామంటే ఎలా కాదమ్మా, మేము అమ్మలేరు, ఏదో ఉన్న స్టాక్ అమ్మమంటే అమ్ముతారు, తర్వాత అమ్మలేరు అని చెప్తే ఆఖరికి ఇంపోర్టర్స్తో మీటింగ్ పెట్టుకుని అని చెప్తే ఇంపోర్టర్స్ ఒక మీటింగ్ పెట్టుకుని దాన్ని అమలు చేస్తానికి వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర 1,00,000 టన్నులు తీసుకోవడం జరిగింది. అంటే ఒక్కొక్కరి దగ్గర 1,00,000 ప్యాకెట్లు, ఒక్కొక్క ఫ్యాక్టరీకి మనకు దగ్గర ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయో అన్ని 1,00,000 ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. అయితే కేవలం పేద ప్రజల కోసం ఈ పని చేసేదంతా గవర్నమెంట్, మన గవర్నమెంట్ అవనివ్వండి.
ప్రస్తుతం మీ పౌర సరఫరాల శాఖ అందిస్తున్న ఈ ఆయిల్ ప్యాకెట్లు ఎక్కడ లభ్యమవుతుంది సార్? ప్రస్తుతం ఆ పరిస్థితి ఉందా? మనకు మార్కెట్లో దొరుకుతుందా?
ఇప్పుడు మీరు అడిగినట్లుగా జరుగుతుందా అంటే జరగట్లేదు. ఇంపోర్టర్స్ ఎవరు కూడా ఎవరికి సహకారం చేయట్లేదు. వాళ్ళు పేపర్ మీద మాటల మీద ఉంది కానీ ఏ డీలర్స్ కట్టలేదు. కానీ మార్కెట్ పెరిగింది కాబట్టి ప్రజలందరూ వ్యాపారస్తులు ఏదో పెంచేశారు అనేది భావం ఉన్నది. అది దయ ఉంచి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఇది ప్రజలు పెంచింది కాదు, డ్యూటీలు పెరిగి palm oil rate, loose palm oil అంటే చెట్లు యొక్క వచ్చిన విత్తనాలు పెరుగుతాం కోసం రేటు కోసం పెంచిన మార్కెట్ ఇది. దయ ఉంచి ఇవాళ వాటర్ బాటిల్ కొనుక్కుంటేనే 25 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయల దాకా వాటర్ బాటిల్ ఉంది. ఇవాళ నూనె 120 రూపాయలు, 110 రూపాయలకే ఇబ్బంది పడుతున్నట్లుగా ప్రజలు చెప్తున్నారు. కానీ ఏంటంటే మంచినీళ్ళ కంటే నిత్యం వాడే చాలా తక్కువ నూనె, కానీ ప్రతి ఇంట్లో కూడా నూనె వాడతారు. ఆ నూనె వాడినందుకు ఇంత మనిషికి ఇంత కావాలి, అది పర్ డే. అంచేత అంత నూనె కూడా మనకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా సప్లై లేదు. అందరూ కూడా ఇండోనేషియా, మలేషియా, సింగపూరు అన్ని దేశాల నుంచి తీసుకొస్తేనే ఇవాళ ఇక్కడ పనులు అవుతున్నాయి. మరి గవర్నమెంట్ ఇంకా కలవ చేసుకుంటే, ఇంకా ప్రెషర్ చేస్తే ఇక రాబోయే రోజుల్లో సరుకు కూడా లేకుండా జరుగుతుందని నా యొక్క ఎక్స్పీరియన్స్ అవనివ్వండి, దేని మీద చెప్తున్నాను. ఇంత రేట్ అనేది కరెక్టే ప్రజలకి, కానీ మీరు వాటర్ బాటిల్ కూడా రేట్లు ఎక్కేసుకోవాల్సిందిగా ప్రజలకు చెప్తున్నా.
సార్, అసలు ఈ రేట్లను అదుపులోకి తీసుకురావాలంటే ప్రస్తుతం ఉన్న రేట్లు అంటే 90 రూపాయలు ఉండే మంచి నూనె ధర ప్రస్తుతం 145 రూపాయలకి మార్కెట్లో అమ్ముతున్నారు సార్. ఆ మార్కెట్ ధరను అదుపులోకి తీసుకురావాలంటే ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలి? సామాన్యుడికి మేలు కలగాలంటే ఏం జరగాలి?
ఇంకా మళ్ళా మోడీ గారు దయ ఉంచి ఆయన ఏదైనా డ్యూటీ తగ్గిస్తేనే మార్కెట్ తగ్గాలి. కానీ పూర్వం పద్ధతి ఎలా ఉండేదంటే మన దగ్గర డ్యూటీ పెంచినప్పుడు ఆటోమేటిక్గా మలేషియా, సింగపూరు, ఇండోనేషియా వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళు ఆయిల్ ధరలు తగ్గించేవారు. ఏం చేతంటే వీళ్ళు పెంచుకున్నారు కదా మన దగ్గర కొనరు అని భయపడుతూ వాళ్ళు కొనుక్కునేవారు. కానీ ఇవాళ భయం ఆంధ్ర కాదు, చైనా భయం అడ్డుగా ఉంది. మనం వద్దనుకుంటే చైనా వాళ్ళు పట్టిపోతున్నారు. అంచేత వాళ్ళు తగ్గించక అమ్మక వాళ్ళు కూడా రేటు పెంచడం వల్ల ఈ రేటు ఇలాగే ఉంది. రాబోయే రోజుల్లో ఇంకో 10 రూపాయలు పెరిగినా కూడా ఆశ్చర్యపోకలేదు. గవర్నమెంట్ చేతిలో కూడా ఏమీ లేదు. గవర్నమెంట్ చేసే కృషి చాలా చేస్తున్నారు. ఎన్ని చేసినా కూడా ఇది ఇటు రైతుల్ని ఇటు వ్యాపారస్తుల్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ఈ మార్గంలో నడుస్తున్నారని మీకు తెలియపరుస్తున్నా.
ఇది అంటే ప్రస్తుతం పెరిగిన ధరలకి ప్రభుత్వం కూడా పూర్తిగా ఏమి చేయలేని పరిస్థితిగా వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వం చాలా అట్టహాసంగా ఎన్డీఏ గవర్నమెంట్ ప్రారంభించిన పౌర సరఫరాల కేంద్రాలు కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయే పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఎవరైతే ఎగుమతిదారులు ఉన్నారో వారందరూ కూడా పేపర్ ప్రకటనలకు ప్రభుత్వానికి హామీలు అయితే ఇచ్చారు, కానీ క్షేత్రస్థాయిలో ఆ ఫలితాలు అయితే రావడం లేదు. సామాన్యుడిపై భారం తగ్గాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అంతర్జాతీయంగా కీలకమైన నిర్ణయాలు తీసుకొని డ్యూటీ సుంకాలను తగ్గిస్తే తప్పితే సామాన్యుడికి వెసులుబాటు కల్పించే పరిస్థితి లేదు. వ్యాపార వర్గాలు కూడా సామాన్యుడి వాయిస్ని వినిపిస్తున్నాయి. సామాన్యులు ఇది అధికంగా అవుతుందని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదికలు అందిస్తున్నాం. ప్రస్తుతం ఉన్న మార్కెట్లో ధరలను చూసుకుంటే ధరలు రోజు రోజుకి పెరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ధరలను అదుపులో తీసుకురావాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా ఎగుమతిదారులతో సమావేశాలు ఏర్పాటు చేయాలి. అంతర్జాతీయంగా దిగుమతి సుంకాలను కూడా తగ్గించుకుని దిగుమతి సుంకాల యొక్క ప్రాబల్యంతో ఎప్పటికప్పుడు మార్కెట్ ధరలు పెరుగుతుంటాయి కాబట్టి వాటిని కూడా ప్రభుత్వం అదుపులో తీసుకొస్తేనే సామాన్యుడికి మంచి నూనె అందుబాటులోకి వస్తుందని వ్యాపారులు పూర్తిగా ప్రభుత్వానికి ఇటు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మధ్యవర్తులుగా మాత్రమే ఉంటున్నారని వ్యాపార వర్గాలను అపార్థం చేసుకోవద్దని వ్యాపార వర్గాల నుంచి Gamini Subbarao చెప్తున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని వంట నూనె ధరలపై పరిస్థితి.